హాయ్ అండి, నేను శైలు. నేను ఈరోజు ఈ ఒక్క తోటకూర కాడతో రెండు రకాల కర్రీస్ వండుతున్నాను. ఒకటి ఆకుకూరతో పప్పు, అలాగే కాడతో పాలు పోసిన కర్రీ వండుతున్నాను. చేసేద్దామా ఇంకా?
ముందుగా తోటకూర కాడన్ని పైన పీచు అంతా ఉంటుందండి, పీచు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసి సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసి కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీకి అయితే కారం వేయమండి, ఓన్లీ పచ్చిమిరపకాయలతోనే చేస్తాము. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న తోటకూర కాడ ముక్కలను కూడా యాడ్ చేసుకుని ఆయిల్లో ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఒకసారి కలుపుకుని ప్లేట్ మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. త్వరగా ఉడుకుతుందండి ఇలా ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల. చూసారు కదా, ఆయిల్లో ఒక 5 మినిట్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని, సరిపడా కర్రీకి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని, కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని మూత పెట్టి ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఈలోపు మనం తోటకూర కాడలతో పాటు తోటకూర కూడా ఉంది కదండి, దాన్ని పప్పు చేసుకున్నాను. తోటకూరని సన్నగా కట్ చేసుకుని ఆకుకూర, పప్పు, అలాగే చింతపండు, 2 పచ్చిమిరపకాయలు వేసి వాటర్ వేసి 2 విజిల్స్ రప్పించాను. అంతేనండి. గ్యాస్ వెలిగించుకుని తాలింపు దినుసులు వేసుకుని పప్పు కూడా తాలింపు పెట్టేసుకున్నాను. ఒక్క కాడతో 2 కర్రీస్ అయిపోయినాయి. చూసారు కదా, ఆకుకూర పప్పు కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పక్కనే ఉన్న 5 మినిట్స్ అయిపోయింది కదా, ఉడికిపోయి ఉంటుంది. చూద్దాం అండి కర్రీ. చూసారు కదా, ఆయిల్ పైకి ఎలా తేలిందో. బాగా ఉడికించుకోవాలి. ముక్క అయితే ట్రాన్స్పరెంట్గా ఇలా కనిపిస్తుందండి, కలర్ చేంజ్ అవుతుంది. బాగా ఉడికి ఆయిల్ పైకి తేలిన తర్వాత ఫ్లేమ్ హైలో పెట్టుకుని పాలు కూడా యాడ్ చేసుకుని, ఒక చిన్న గ్లాస్ పాలు కూడా యాడ్ చేసుకుని హై ఫ్లేమ్ మీదే కలుపుతూ ఉండాలండి. ఇలా చేస్తేనే పాలు విరగకుండా ఉంటుంది. ఫ్లేమ్ హైలో పెట్టుకుని కలుపుతూనే ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా చేయడం వల్ల పాలు విరిగిపోకుండా కర్రీకి పాలు, కాడల కర్రీకి కూడా పాలు బాగా పడుతుంది. కమ్మగా ఉండే పాలు తోటకూర కాళ్ళ కర్రీ రెడీ అయిపోతుంది. అంతేనండి. దగ్గరికి కన్సిస్టెన్సీ దగ్గరికి వచ్చే వరకు హై ఫ్లేమ్లో కలుపుతూ గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. రెడీ అయిపోయిందండి. నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching.